హలో అండి, welcome back to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చినాను. అది వచ్చేసి టమాటా బాత్. మనకి ఎప్పుడైనా చెప్పకుండా మన ఇంటికి గెస్ట్లు వస్తుంటారు. ఇక అలాంటి టైంలో ఏం చేయాలనో అర్థం కాదు. రెగ్యులర్గా చేసుకునే టమాటా బాత్ కంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఇది సర్వ్ చేసుకునేకి మనం ఎక్కువ అంటే కూరగాయలతో కూడా పని లేదు, ఎక్కువ కూరగాయలు వండాలి అదంతా లేకుండా జస్ట్ ఇది ఒక్కటి చేసి పెట్టేసి, అట్లాగే మనము పెరుగు పచ్చడి ఉంటుంది కదా, అంటే రైతా అంటాం కదా, అది పెట్టేసినామంటే సేమ్ మనకి హోటల్లోనైతే ఎట్లా అయితే టమాటా రైస్ ఉంటుందో అట్లాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కడాయి తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర, ఒక 2-3 లవంగాలు, ఒక 2 ఇలైచీలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 2 బిర్యానీ ఆకులు మధ్యలోకి కొంచెం తుంచేసుకుందాము. ఒక్క ఉల్లిగడ్డ ఉంటుంది కదా, మీడియం సైజు ఉల్లిపాయలు ఉంటాయి కదా, అది మాత్రం నేను కట్ చేసి వేసుకున్నాను. ఎక్కువ బ్రౌన్ కలర్కి రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఉల్లిపాయలు మసాలా వేగిపోతే చాలు. ఒకవేళ మీకు రా మసాలా ఇష్టం లేదు అని అనుకుంటే మాత్రం అది స్కిప్ చేసేయండి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు. ఇప్పుడు నేను ఇందులోకి ఒక కప్పు అంటే కొత్తిమీర, కలమాకు, అట్లాగే పుదీనా ఉంటుంది కదా, అది మొత్తం నేను ఒక కప్పు తీసుకున్నాను. ఇక మీరు ఎక్కువ అంటే కొంతమందికి స్మెల్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు పుదీనా స్మెల్ గిట్లా. ఒకవేళ మీకు ఇష్టం అయితే మాత్రం వేసుకోండి, కొంచెం ఎక్కువనే వేసుకున్నా పర్వాలేదు. అంటే నేను బియ్యం కొలతను బట్టి నేను ఇవి అంటే కొత్తిమీర, కలమాకు, పుదీనా గిట్లా వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు బియ్యం ఎక్కువ తీసుకుంటే మాత్రం దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇక ఇవి అంటే మనకి మా బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేగితే చాలు. ఇప్పుడు బాగా పండిన టమాటాలు ఉంటాయి కదా, మీరు ఎంత సన్నగా కట్ చేసుకుంటారో అంత సన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే టమాటా తొందరగా మగ్గిపోతుంది. ఇది ఫ్లేమ్ తగ్గించి మనం వండాల్సిన అవసరం లేదు, హై ఫ్లేమ్లో పెట్టే తొందర అంటే కుక్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం మనము వేసుకున్న టమాటాలు ఇవి మగ్గాలి. అంటే మన కొంతమంది ఉప్పు వేస్తారు, కానీ ఉప్పు వేస్తే ఏమైపోతుందంటే ఇది టమాటా రైస్ కనుక మనకి రైస్కి ఉప్పు ఎక్కువ పట్టేస్తుంది. అందుకే చూసుకొని మీరు ఉప్పు వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఉప్పు వేయలేదు, నేను ఇప్పుడు మసాలాలు పొడి మసాలాలు ఉంటాయి కదా వాటితో పాటు వేస్తున్నాను. రుచికి తగ్గంత ఉప్పు, కారము, అట్లాగే ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి ఉంటుంది కదా అది.
కొంచెము పసుపు. పసుపు ఒకవేళ మీరు స్కిప్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. కలర్ కోసం అని చెప్పేసి నేను పసుపు వేసినాను. ఒకవేళ మీకు టమాటా అంటే రెడ్గా ఉంటుంది కనుక అదే కలర్ కావాలనుకుంటే మాత్రం మీరు పసుపు స్కిప్ చేసేయండి. ఇప్పుడు మాత్రం మనము అంటే టమాటా మగ్గే వరకు కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే టమాటా కొంచెము తొందరగా ఉడికిపోతుంది. ఇంకోటి ఏంటంటే అడిగంటే ఛాన్సెస్ ఉంటాయి. అది మనము లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టి చేస్తూ ఉన్నాం కనుక. ఇప్పుడు టమాటా అంతా మగ్గిపోయింది. అట్లాగే మనం వేసుకున్న ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించుకుందాము. ఎందుకంటే ఈ ఫ్లేమ్ తగ్గేనికి ఒక కారణం ఉంది. ఎందుకంటే నేను పెరుగు వేస్తున్నాను. పెరుగు వేసినప్పుడు మాత్రం ఎప్పుడే కానీ స్టవ్ ఫ్లేమ్ మొత్తం తగ్గించేసేయాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనము పెరుగు వేసుకోవాలి. అది పెరుగు మాత్రం పుల్లగా ఉన్నది మాత్రం తీసుకోకండి. ఎందుకంటే ఆల్రెడీ టమాటా మనకి బాగా పండిన టమాటాలు కనుక అవి ఆల్రెడీ పుల్లగా ఉంటాయి. మీరు ఎక్కువగా పుల్లగా ఉన్న పెరుగు తీసుకుంటే మాత్రం మరీ ఎక్కువగా పుల్లగా అయిపోతుంది రైస్ అంతా. మా ఫ్రెష్ పెరుగు ఉంటుంది కదా, అంటే అప్పుడే తోడుపెట్టిన పెరుగు ఉంటుంది కదా, అదైనా పర్వాలేదు, ఇంట్లో ఉన్న పెరుగైనా పర్వాలేదు, లేదు అని అంటే ప్యాకెట్ పెరుగు ఉంటుంది కదా, అదన్నా తీసుకోండి. ఇది మొత్తము అంటే పెరుగు మొత్తము ఉడికే వరకు మాత్రం మనకి, ఎందుకంటే టమాటాలు కొంచెం పులుపు ఉంటుంది కనుక పెరుగు విరిగిపోతుంది. అంటే మొత్తం ఇట్లా ఒక పాలు ఎట్లా విరుగుతాయో అట్లా విరుగుతాయి పెరుగంతా. అలా కాకుండా ఉండాలి అని అంటే మాత్రం ఫ్లేమ్ మొత్తం తగ్గించేసేయండి. నేను ఇప్పుడు చూపించిన విధంగా మసాలా మొత్తం ఉడికిపోయింది. గరం మసాలా అట్లాగే టమాటాలు పెరుగు నాకు ఎంతవరకు మసాలా రెడీ కావాలో టమాటా రైస్కి అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ముందే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులోకి వేసుకుంటున్నాను. నేను 2.5 కప్పు బియ్యం తీసుకున్నాను. నార్మల్ మన ఇంట్లో వాడే రైసే. ఒకవేళ మీరు బాస్మతి రైస్ తీసుకుంటే మాత్రం కొంచెం క్వాంటిటీ చూసుకొని మీరు వేసుకోండి. ఎందుకంటే అందరూ బాస్మతి రైస్ తినేకి ఇష్టపడరు, ఎందుకంటే టేస్ట్ రాదు. టమాటా రైస్కి బాస్మతి రైస్తో చేస్తే. నేను తీసుకున్న గ్లాస్ కొలత ఇది. అంటే నేను బియ్యం తీసుకున్నాను కదా, నార్మల్ రైసే మనం ఇంట్లో వాడే అంటే రైస్ ఉంటుంది కదా, మనం రెగ్యులర్గా వాడే రైసే, అదే తీసుకున్నాను. ఇప్పుడు దానికి అంటే నేను 2.5 కప్పులు తీసుకున్నాను కదా అంటే బియ్యము. ఇప్పుడు ఇందులోకి నేను 3 కప్పుల వాటర్ తీసుకుంటా ఉన్నాను. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, కాకపోతే ఏంటంటే నాకు ఆల్రెడీ బియ్యం కొంచెం నాని ఉన్నాయి కనుక నేను దాన్ని బట్టి నేను నీళ్ళు తీసుకుంటా ఉన్నాను. ఒకవేళ మీకు అందాజా సరిపోదు అని అనుకుంటే మాత్రం కొంచెం నీళ్ళు ఎక్కువనే తీసుకోండి. నేను అంటే 3 కప్పులు నాకు సరిపోతాయి, ఎందుకంటే ఇవి కొంచెం బియ్యం నానినాయి. ఇంకోటి ఏంటంటే నేను తీసుకునేది 2.5 కప్పులే కనుక 3 కప్పుల నీళ్ళు సరిపోతాయి. అంటే రైస్ మనకి పుల్లలు పుల్లలుగా రావాలి అని అంటే మాత్రం మనం కొంచెము నీళ్లు తగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి అంతా ఉడికిపోయింది. రైస్ 75% వరకు ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనము అంటే ఫ్లేమ్ తగ్గించేద్దాము. ఫ్లేమ్ తగ్గించేస్తే మనకి అంటే మొత్తము ఈవెన్గా మనకి కుక్ అయిపోతుంది. అంటే ఇక మూత పెట్టేసి మనము ఒక 5 నిమిషాలు అట్లనే వదిలేస్తే మనకి అంటే టమాటా రైస్ అన్నది మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను చూపించిన విధంగా నాకు రైస్కి నీళ్లు సరిపోయినాయి. అట్లాగే నేను వేసుకున్న మసాలా అదంతా సరిపోయింది. ఈ టమాటా రైస్ మాత్రము చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు వదిలేద్దాము. మనకి రైస్ రెడీ అయిపోతుంది. ఇంతవరకు నా ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకే, ఇప్పుడైతే మన టమాటా రైస్ అంటే టమాటా బాత్ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. సింపుల్గా 10 అంటే 15 నిమిషాలల్లా రెడీ అయిపోయే టమాటా బాత్ మనకి రెడీ అయిపోయింది. ఇది ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇది మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ సర్వ్ చేసి చూడండి, మీకు అంటే మీకే తెలుస్తుంది వాళ్ళు ఏమంటారని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఇంకొక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వస్తాను. Okay friends, thank you for watching.